హరి ఓం.
క్షోణితలంబునన్నుదురు సోకగ మ్రొక్కిను తింతు సైకత శ్రోణికి చంచరీక చయ సుందర వేణికి రక్షితామర శ్రేణికి తోయజాత భవచిత్త వశీకరణైక వానికి వానికి అక్షదామ శుకవారిజ పుస్తక రమ్యపానికిన్.
ఇసుక తిన్నెల వలె విశాలమైన పిరుదులు కలది, తుమ్మెదల బారు వంటి అందమైన నల్లని జడ కలది, దేవతా సమూహాన్ని రక్షించినది, బ్రహ్మదేవుని మనస్సును వశం చేసుకొనుటలో సాటిలేని మాటనేర్పు కలది, స్ఫటికమాల, చిలుక, పద్మం, పుస్తకం ధరించి మనోహరాలైన చేతులు కలది అయిన సరస్వతీదేవికి నొసలు నేల తాకేటట్లు నమస్కరించి ఆమెను స్తుతిస్తాను అంటూ ఈ పద్యం ద్వారా పోతనామాత్యుడు తన భాగవత రచన ప్రారంభంలో సరస్వతీమాతని స్తుతిస్తున్నాడు. స్త్రీల పిరుదులు మాంసలత్వం కలిగి ఉండడంచే సైకతస్థలితో పోల్చడం కవి సమయం. అల్లిన జడ తుమ్మెదల బారులా కనిపిస్తుంది. కాబట్టి తుమ్మెదల రంగు జడ రంగు సమానంగాన వాణి అలికులవేణి అయింది. దేవీం వాచమజనయంత దేవాహ అను శృతివాక్యం ప్రకారం దేవతలను కనికరించడానికై అమ్మ వాగ్రూపంలో అవతరించింది. కావున ఆమె రక్షితామర శ్రేణి అయింది. ఆమె తన వాక్కు చేతనే బ్రహ్మదేవుని వశపరుచుకున్న మృదు మధుర సల్లాప. ఆమె ధరించిన స్ఫటికమాల జపానికి చిహ్నమైతే నిత్యం బ్రహ్మజ్ఞానంతో కూడి ఉంటుంది. శుకం కామానికి ప్రతీకయై ధర్మానికి విరుద్ధం కాని ఇచ్చయై ఉంది. పద్మం ధనరాశులకు కానాచియై నిత్యలక్ష్మీయుక్తమై అర్ధమై శోభిల్లుతూ ఉంది. పుస్తకం వేదశాస్త్రాలకు నిలయమై ధర్మానికి ఆధారమై నిలిచి ఉంది. ఈ విధంగా ధర్మార్థ కామ మోక్షాలకు ప్రతీకలుగా ఆమె పుస్తకం, పద్మం, చిలుక, అక్షమాల ధరించి దర్శనమిస్తుంది.